అవకాశాలను అందిపుచ్చుకుని సరైన సమయంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య వ్యూహాత్మకంగా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో రెండోసారి మాట్లాడే ఛాన్స్ దక్కించుకున్న యనమల దివ్య మత్స్యకారుల సమస్యలపై అసెంబ్లీలో తన వాణి వినిపించారు. తుని నియోజకవర్గ ప్రజల పక్షాన నిలిచి అధ్యక్ష, ఇవిగో మా నియోజకవర్గ సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళుతున్న తీరు ప్రశంసలు అందుకుంటుంది. తొండంగి మండలంలో పదివేల మంది గంగపుత్రులు ఉంటే ఇందులో ఏడు వేల మంది మత్స్య సంపద ద్వారా జీవనం పొందుతున్నారని అసెంబ్లీలో మాట్లాడిన ప్రభుత్వ విప్ యనమల దివ్య జాలర్ల ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం ఉదారంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. చేపల వేట నిషేధ సమయంలో నెలకి ఒక్కొక్క కుటుంబానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం అందించాలని కోరిన యనమల దివ్య కొత్త బోట్ల కొనుగోలుకు సబ్సిడీ అందించాల్సిన అవసరాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. చేపల స్టోరేజ్ కోసం ఐస్ బాక్స్ కొనుగోలుకు పూర్తి సబ్సిడీ ఇవ్వాలని కోరిన ఆమె ప్రతి మత్స్యకారుడికి సొంతింటి కలను సాకారం చేయాలని కోరారు. ఫిషింగ్ ల్యాండ్ సదుపాయం కల్పించాలని ఆమె కోరారు. అలాగే యాభై ఏళ్లు దాటిన ప్రతి జాలర్లకు పెన్షన్ సదుపాయం కల్పించాలని కోరారు. అదేవిధంగా సముద్ర వేటకు వెళ్లే గంగపుత్రులు భద్రతను గుర్తు చేసి యనమల దివ్య ఇందుకోసం జీపీఎస్ ట్రాకర్స్, ట్రాన్స్పౌండర్లు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
యనమల దివ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్కు ప్రకృతి ఇచ్చిన వరం తీర ప్రాంతం అధ్యక్ష. ఆ ప్రాంతంలో జీత భత్యాలు ఆశించకుండా దేశం కోసం సైనికుల్లాగా కాపాడేవారు మత్స్యకార సోదరులు అధ్యక్ష. మా తుని నియోజకవర్గం తొండంగి మండలంలో సుమారు పదివేల మంది మత్స్యకార సోదరులు ఉన్నారు అధ్యక్ష. వారిలో సుమారు ఏడు వేల మంది ఈ మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నారు అధ్యక్ష. మా తుని మా నియోజకవర్గంలోని మత్స్యకార సోదరుల తరపున మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్ అధ్యక్ష. బ్యాన్ పీరియడ్లో వారి నిషేధ భృతిని ఇరవై వేల రూపాయలకు పెంచాలని కోరుతున్నాను అధ్యక్ష. కొత్త బోట్ల కోసం సబ్సిడీలు మంజూరు చేయాలని, అలాగే బోట్ ఇంజన్లు, వలలు ఏర్పాటు చేసుకోవడానికి సబ్సిడీ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. ఐస్ బాక్స్లు అలాగే కొత్త ఇంటి నిర్మాణం కోసం సబ్సిడీలు ఏర్పాటు చేయాలని, యాభై సంవత్సరాలు దాటిన వారికి పింఛన్ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కల్పించాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. సముద్ర సముద్రంలోకి వెళ్ళిన వారికి జీపీఎస్ ట్రాక్టర్లు అలాగే ట్రాన్స్పాండర్లు కల్పించడం ద్వారా వారి భద్రతకు లో లోటు లేకుండా ఉంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అలాగే మన కూటమి ప్రభుత్వం రాగానే జీవో టూ హండ్రెడ్ అండ్ సెవెంటీన్ని రద్దు చేసిన గౌరవ మంత్రి గారికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, సెజ్ ఏర్పాటు వలన భూములు కోల్పోయిన అలాగే కాలుష్యం వలన జీవనోపాధి కోల్పోయిన మన మత్స్యకారులు సోదరులందరికీ నష్టపరిహారం అలాగే తగిన న్యాయం అందించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మినిస్టర్ గారు.